నెల్లూరు జిల్లా కోవూరు మండలం పడుగుపాడు పంచాయతీ నేషనల్ హైవేలో Inamadugu centre workers welfare association ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేయనున్న మినీ ఆడిటోరియంకి భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, కూటమి నాయకులు పాల్గొన్నారు. ఆటో నగర్ని ప్రారంభించి మొక్క నాటారు. అనంతరం భూమి పూజ కార్యక్రమం చేసి వీధి లైట్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇనమడుగు సెంటర్లో ఉన్న ఆటో వర్కర్స్ హెల్పర్స్ కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మనం తోడ్పాటు అందించడం జరిగిందని తెలిపారు. ఇనమడుగు సెంటర్లో 4 లైన్స్ ఏర్పాటు చేసేటప్పుడు నిరాశ్రయులు అయ్యారని తెలిపారు. ఆటోనగర్ ఏర్పాటుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా తెలియజేశారు. విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వాటర్ ప్లాంట్ అందజేస్తామని తెలియజేశారు. ఈ ఆటోనగర్ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో కోవూరు పడుగుపాడు కూటమి నాయకులు, వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు, పడుగుపాడు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
47 నువ్వేనా ఎట్టొచ్చావు నువ్వు ఇక్కడికి? ముందరే నిలబడుకొని ఉన్నావే.
భగవద్భాగవతాచార్యాణాం సన్నిధోऽస్మిన్ వర్తమానే శుభనక్షత్రశుభయో శుభకరణే ఏవం విశేషాయాం అస్యాం సగోత్రోద్భవస్య గజాననాయ సర్వైశ్వర్యప్రదాయ భావ శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యం దివ్య పాదారందయోః నానా శ్రీ మహాగణాధిపతి దేవతాభ్య నమః. కర్పూర నీరాం శుద్ధాచమనం సమర్పయామి. అందరూ కూడా అక్కడి నుంచి నమస్కారం. గణాధిపతిం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, రాజభ్యాస్తర్గుముఖ్యాసస్థానం సమర్పయామి, అనంతరం వస్త్రార్థం ఓం భూర్భువస్సః శ్రీ మహాగణాధిపతి నారిక భూమాత.
సైనికులకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందుగా ఈ కార్యక్రమం ఇక్కడ ఇప్పుడు వీళ్ళందరూ చెప్పారు ఎమ్మెల్యే చేశారని, ఏం కాదు, వాళ్ళ కష్టంతో వాళ్ళ కృషితో ఇది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందుకు మన తోడ్పాటు మాత్రమే వాళ్ళకి ఇవ్వగలిగాము. ఎప్పుడైతే 4 లేన్ రోడ్ అప్పుడు వీళ్ళందరూ నిరాశ్రయులయ్యారో, వీళ్ళందరూ ఆ వృత్తి మీద ఆధారపడి కుటుంబ జీవనం సాగించే వీళ్ళందరూ ఆ షాప్స్ అన్నీ పోయి వీళ్ళకి లేకుండా పోయిందో, ఆ రోజు ఎవరు నిరుత్సాహపడకుండా ఒక కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ఒకటే లైన్ మీద ఉండి అదే సంకల్పంతో ఈరోజు ఈ ఆటో నగర్ని ఇక్కడ తిరిగి పునర్నిర్మించుకోవడం నిజంగా ఈ కార్మికులందరినీ అభినందించవలసిన దినం ఇది. కాబట్టి ఇదంతా వాళ్ళ కష్టం, వాళ్ళకి మనము చిన్న చిన్నవి చేశాము. మన నాయకులు దానికి ఎవరైతే వాళ్ళకి సహకారం అందించారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితేనేమి, మనం చెప్పగానే వాళ్ళు ఎలక్ట్రికల్ ఇవ్వడం, అదే ఫైనాన్షియల్ సపోర్ట్ ఫైనాన్షియర్స్ కానీ, అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్న పార్టీలకు అతీతంగా వాళ్ళందరూ వెనుక నడిచి వాళ్ళకి మనము ఏదో ఒకటి చెయ్యాలి అనే సంకల్పంతో చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వాళ్ళు నిరుత్సాహపడకుండా ఇప్పటిదాకా తీసుకొచ్చి ఈరోజు ఇక్కడ ఆటోనగర్ని ఓపెన్ చేసుకొని వాళ్ళ మొహాల్లో సంతోషం చూడడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. వాళ్ళకి ఎటువంటి ఇప్పుడే అడిగారు వాటర్ ప్లాంట్ కావాలని, ఫ్యూచర్లో తప్పకుండా చేసి పెడతాం. నా తరఫు నుంచి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా మీకు అందరికీ.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.